ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 11వ అధ్యాయము. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. రతీదేవికి భర్తృవియోగ దుఃఖము, దేవతల ఊరడింపు. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహాత్మ్యమును వివరించుతూ ఇట్లనెను. మిథిలాధిపతియగు శృతకీర్తి శృతదేవుని ముక్కంటి కంటిమంటకు ఎరైన ఆ మన్మధుని జన్మ ఎట్టిది, అతడు చేసిన కర్మ వలన అతడెట్టి దుఃఖమును అనుభవించెనో వివరింపుమని కోరెను. శృతదేవుడిట్లనెను: కుమారస్వామి జన్మకథ పవిత్రమైనది. విన్నంతనే చేసిన పాపములన్నీయూ నశించును, కీర్తిని పుత్రులను కలిగించును, ధర్మబుద్ధిని కలిగించును, సర్వరోగములను హరించును. అట్టి మహత్తరమైన కథను చెప్పుచున్నాను, సావధానముగా వినుము. శివుని కంటిమంటకు మన్మధుడు దహింపబడుటను చూచి మన్మధుని భార్యయు రతి బూడిదిపోగోయిన భర్తను చూచి దుఃఖపీడితయ్యి మూర్ఛిల్లెను. ముహూర్తకాలమునకు తెప్పరిల్లి బహువిధములుగా రతీదేవి దుఃఖించెను. ఆమె దుఃఖము చూచువారికిని దుఃఖమును కలిగించుతుండెను. ఆమె తన భర్తతో సహగమనము చేయవలను తలంచెను. అందులకై తగిన ఏర్పాట్లను చేయుటకు తన భర్తకు మిత్రుడగు వసంతుని తలిచెను. వీరపత్నియగు ఆమె కోరిక ప్రకారము చితిని ఏర్పరచుటకు వసంతుడచ్చటికి వచ్చెను.
మిత్రుని దుర్మరణమునకును మిత్రుని భార్య దురవస్థకును విచారించుతున్న వసంతుడు రతీదేవిని ఊరడించుతూ ఇట్లనెను: అమ్మా, నేను నీకు పుత్రుని వంటి వాడను. పుత్రుడనగు నేనుండగా నీవు సహగమనమనర్పవలదు అని వసంతుడు బహువిధముల చెప్పినను రతీదేవి సహగమనము చేయుటకే నిశ్చయించుకొనెను. వసంతుడు ఆమె నిశ్చయమును మరలింపలేకపోయెను. ఆమె కోరినట్లు చితిని నదీ తీరమున ఏర్పరచెను. ఆమె గంగాస్నానము చేసి సహగమనము చేయవలసిన పనులను పూర్తి చేసి భర్తను తలుచుకొనుచు చితిరెక్కబోయెను. అప్పుడు ఆకాశవాణి, కళ్యాణి, పతిభక్తిమతి, అగ్నిప్రవేశము చేయకుము. శివుని వలనను శ్రీకృష్ణావతారమునెత్తిన శ్రీ మహావిష్ణువు వలనను నీ భర్తకు రెండు జన్మములు కలవు. రెండవ జన్మలో మన్మధుడు శ్రీకృష్ణుని వలన రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడుగా జన్మించును. నీవు బ్రహ్మశాపమున శంబరాసురుడి ఇంట ఉందువు. అప్పుడు నీ భర్తయగు ప్రద్యుమ్నుడు నీతో కలిసి శంబరాసురుని ఇంట ఉండగలడు. ఆ విధముగా నీకు భర్తృ సమాగమము కలదు. అందువలన అగ్నిప్రవేశమును మానుమని పలికెను. ఆకాశవాణి మాటలను పాటించి రతీదేవి అగ్నిప్రవేశమును మానెను. తరువాత బృహస్పతి, ఇంద్రుడు మున్నగు దేవతలు అటకు వచ్చిరి. దేవతల ప్రయోజనముకై శరీరమును కోల్పోయిన మన్మధుని భార్యగు రతీదేవిని బహువిధములుగా ఊరడించిరి. ఆమెకు అనేక వరములనిచ్చిరి. శివుని కంటిమంటలో దహింపబడి శరీరము లేనివాడై అనంగుడను పేరును మన్మధుడు పొందును. నీకు మాత్రం యథాపూర్వకముగా కనిపించునని ఆమెకు వారు వరములనిచ్చి ఊరడించి పెక్కు ధర్మములను ఉపదేశించి ఇట్లనిరి: కళ్యాణి, పూర్వజన్మలో ఇతడు సుందరుడను మహారాజు. అప్పుడునూ నీవే ఇతని భార్యవు. అప్పుడు రజోదోషమునందినను అనగా బహిష్టులైనను ఆ ధర్మములను పాటింపకపోవుటచే నీకిప్పుడు ఈ స్థితి వచ్చినది. కావున వైశాఖమాసమున గంగాస్నానము చేయుచు వైశాఖ వ్రతమును ఆచరింపుము. పూర్వజన్మలో నీవు చేసిన దోషము ప్రాయశ్చిత్తమగును. ప్రాతకాలమున గంగాస్నానము చేసి శ్రీ మహావిష్ణువును అర్చించుము. పూజానంతరము విష్ణు కథాశ్రవణము చేయుము. నీవిట్లు చేసినచో నీ భర్త నీకు లభించును అని రతీదేవికి అశూన్య శయన వ్రతమును ఆచరించు విధానమును చెప్పి దేవతలు వెళ్ళిపోయారు.
రతీదేవియు అతి కష్టముపై దుఃఖమును మింగి సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖమాసమున వైశాఖ వ్రతమును ఆచరించుతూ అశూన్యశయనమును వ్రతమును చేసెను. ఆ వ్రత ప్రభావమున ఆమెకు భర్తయగు మన్మధుడు కంటికి కనిపించెను. ఆమెతో యథాపూర్వకంగా సుఖించుచుండెను. మన్మధుడు పూర్వజన్మలో సుందరుడు మహారాజుగా ఉండెను. అప్పటితడు వైశాఖ వ్రతము చేయలేదు, వైశాఖ దానములను చేయలేదు. అందుచే ఇతడు శ్రీ మహావిష్ణువునకు కుమారుడైనను శివుని కోపాగ్నిచే శరీరమును పోగొట్టుకొనెను. విష్ణుపుత్రునికే వైశాఖ వ్రతమునాచరింపకపోవుట వలన ఇట్టి పరిస్థితి వచ్చినతో ఇక మిగిలిన వారి సంగతి ఏమి చెప్పవలయును? కావున ఇహలోక సుఖములను ఆశించువారు అందరూ తప్పక వైశాఖ వ్రతమును ఆచరింపవలయును సుమా అని శృతదేవ మహర్షి శృతకీర్తి మహారాజునకు వివరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరియు మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.